హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. నేను ఒక 2 లిక్విడ్లు కలిపి, అంటే మనం తయారు చేసుకున్నవే, వేరే అంటే మనం బయట డబ్బులతో కొని పెట్టుకున్నవి కాదండి. మన గార్డెన్లోను అలాగే బయట దొరికే వాటితోనే నేను ఎటువంటి ఖర్చు లేకోకుండా ఆ 2 లిక్విడ్లు కలిపి మొక్కలకి ఏ రకంగా ఇస్తానన్నది మీకు చూపిస్తానండి. అలానే హార్వెస్ట్ కూడా మనకి ఉన్నది. చక్కగా బీరకాయలు, వంకాయలు కూడా మనకి చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి కదండి మన గార్డెన్లో. అవి లాస్ట్ని హార్వెస్ట్ అయితే చేసుకున్నదామండి. అయితే మన ఛానల్ను ఇంతవరకు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. అలానే మరి కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి subscribe చేసుకుని మరి వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి. ఇప్పుడు జస్ట్ మీకు ఇలా చూపించి నేను వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూసారా గోంగూర చూసారా? మనం ఎటువంటి కెమికల్స్ వాడుకోకుండా న్యాచురల్గా మరి ఇంత మంచిగా కాయగూరలు పండించుకుని తింటున్నామంటే చాలా గ్రేట్ అండి. నాకైతే చాలా హ్యాపీ. నా ఇంటికి సరిపడా కాయగూరలు నేను టెర్రస్ పైన చక్కగా పండించుకుంటాను. మీరు చూస్తున్నారు కదా, ప్రతి వీడియోస్లో నేను చక్కగా హార్వెస్ట్ చేసుకుంటాను. ఏమేమి వస్తున్నాయి అనేది మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. అలానే మరి మొక్కలు ఎలా పెంచుకోవాలి, మొత్తం కిచెన్ వేస్ట్ తోటేనా అని చాలామందికి డౌట్లు ఉన్నాయి. మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. నేనైతే ఎటువంటి ఖర్చు లేకుండా ఫస్ట్ ఫస్ట్ ఎలా స్టార్ట్ చేశాను అనేది చాలామంది చేస్తున్నారు టెర్రస్ గార్డెన్. అయినా ఇంకా చాలామందికి చేయని వారు ఉంటారు కదా, వారి గురించి అయితే చెప్తున్నాను నేను. టెర్రస్ ఉన్న ప్రతి ఒక్కరూ టెర్రస్ అని కాదు, నేలపైన కూడా చక్కగా ఈజీగా పెంచుకోవచ్చు. నేల లేదు అని ఇబ్బంది పడే వాళ్ళు టెర్రస్ పైన ఒక 2-3 కుండీలతో స్టార్ట్ చేయండి. ఆకుకూరలతోనూ చాలా చక్కగా పండించుకోవచ్చు మనమైతే. ఓకేనండి, గార్డెన్ అయితే ఇలా ఉన్నది చక్కగా. మరలా డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఫ్లవర్ అయితే వచ్చింది చూడండి. ఇదిగోండి, మాకు పక్కన పని అయితే చేస్తున్నారండి, పైప్ లైను. అందుకనేసి నేను మార్నింగే తీస్తున్నాను ఈ వీడియో, చాలా మార్నింగ్ తీస్తున్నాను ఈ వీడియో. అయితే ఇక చూసారా, ఫ్లవరింగ్ చాలా బాగా వచ్చింది కదా. సౌండ్స్ వస్తాయనేసి నేను మార్నింగే తీసేస్తున్నానండి. ఈ మార్నింగే తీయట కారణం కూడా ఈ లిక్విడ్లు మార్నింగే కానీ సాయంత్రం మాటలు కానీ మనం ఇచ్చుకుంటేనే మన మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇదిగోండి, మొత్తం అంతా మన టెర్రస్ గార్డెన్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఆషాఢం ఎండలు అయితే వస్తున్నాయండి. మరి కాస్త ఎండలుగానే ఉంటున్నాయి. మనం చూసుకుని లిక్విడ్లు కానీ మొక్కలకి వాటర్ సరిపడా వాటర్ కానీ ఇచ్చుకుంటే బాగుంటుంది. ఓకేనండి, ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఇవిగోండి నేను తీసుకున్నవి. ఇవి ఏంటనేది డైలీ వీడియోస్ చూసే వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఇదిగోండి, ఇదైతే నేను కొన్ని ఆకులు కట్ చేసి ఒక బకెట్లో వేసి వాటర్ అయితే వేసాను కదండి. వాటర్ వేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసాను. ఇది చూసారా ఎంతలాగా మరి లిక్విడ్లో తయారైందో. ఈ చామ ఆకులు అనమాట. అయితే మనం ఇది చక్కగా ఇలాగ మొక్కలకి వేసేసుకుని ఇవి కంపోస్ట్లో వేసేసుకోవచ్చండి. లేకపోతే మరలా కొన్ని ఆకులు తీసుకుని ఇందులోనే వేసేసుకుని మరలా మూత పెట్టేసుకుని ఆ రకంగా వాటర్ ఇచ్చుకునేటప్పుడు మనం ఒక మగ్గు తీసుకుని ఒక 5 మగ్గులు వాటర్ వేసుకుని అలాగా వేసుకోవాలన్నమాట. అయితే నేను ఇప్పుడు ఇది ఇవ్వటం వల్ల మొక్కలకి ఎక్కువ నైట్రోజన్ అందుతుందండి. మన మొక్కల నుంచే ఆకులు కట్ చేసి మరలా మన మొక్కలకి మనం చక్కగా ఇస్తున్నాం ఆర్గానిక్గా. మీరు ఇంతేగాని ఎటువంటి డబ్బులు ఖర్చు పెట్టి కానీ మనం చక్కగా మనం గార్డెనింగ్ చేయట్లేదండి. చక్కగా మన టెర్రస్ పైన మనం యూజ్ చేసే వాటితో, మనం పడేసే వాటితో చక్కగా కంపోస్ట్లు, లిక్విడ్లు చక్కగా చేసుకోవచ్చండి. అయితే మరొకటి ఇదిగోండి, ఇది పేడ అనమాట, పేడ వాటరు. ఇదిగోండి, ఇది ఇంతకు ముందు ఒక వీడియోలో నేను వేసాను, మరలా నాకు దొరకలేదు, ఇప్పుడైతే దొరికిందండి. ఇది చాలా చిన్న ఒక కడి అంటారు కదా, అంటే ఒక ముద్ద దొరికిందనమాట మన భాషలో చెప్పాలంటేని. ఇది దొరకని వారు కూడా ఉంటారు కదండి, దొరికేవారు అయితే చక్కగా యూజ్ చేసుకోవచ్చు మొక్కలకి. ఇదిగోండి, ఇది ఇంత చక్కగా అయితే ఉన్నది కదా, మరి దీన్ని అయితే ఇలా ఇవ్వకూడదు మన మొక్కలకి. అయితే ఇంతకు ముందు మనకి గులాబీ మొక్కలకి కానీ మన ఇంటి ముందు మొక్కలకి కానీ కల్లాపి వేసే ముందు చక్కగా మిగిలిపోయిన లాస్ట్ దాంతో మొక్కలకైతే వేసేసేవారండి. ఇప్పుడు ఎవరు వాడట్లేదు, ఇది దొరకట్లేదు కూడా చాలా సిటీలో ఉన్న వాళ్ళకి. అయితే ఇది ఎలా వాడాలి ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఇదిగోండి, ఈ 10 లీటర్ వాటర్ ఉన్నది కదా, దానికి ఒక రెండు మగ్గులు ఎలుతుగా తీసుకున్నాను. అంటే 10 లీటర్లు వేసుకోండి, మీ దగ్గర సైజు ఉన్న బకెట్లను బట్టి తీసుకోండి అంచనాగా. ఇది చూసారా ఎంత లిక్విడ్ మరి ఎంత మంచిగా అయితే అయిందో. అయితే ఇందులో ములమాకు కూడా వేసాం కదండి, చాలా మంచిది మొక్కలకి. మీకు ఈ పేడ దొరకని వారు ఇదే వేసుకోండి. ఇలా ఒక 10 లీటర్లు వాటర్ తీసుకుని ఇలాగా ఒక మగ్గు ఇలాగే లిక్విడ్ వేసుకోండి అంతే. ఇదిగోండి, ఇలా ఇచ్చేసుకోవాలి పలుసుగా. మనం ఏది ఇచ్చుకున్నా కానీ ఎంత పలుసుగానే ఇచ్చుకుంటే చాలా అంటే చాలా మంచిదండి మొక్కలకి. ఇప్పుడు ఇలా ఇచ్చుకున్నాం కదా, నేను ఇప్పుడు ఇది ఒకటి వేసాను. ఇదిగోండి, ఇది కూడా ఇంత చిన్నగానే ఉన్నదని చెప్పాను కదా, నాకు దొరికింది పేడ అయితేనే. ఇదిగోండి, ఇది కూడా ఒకటి ఇలా తీసుకున్నాను అంతే. ఇప్పుడు ఈ రెండు కలిపి నేను ఎంత పలుసుగానే, మరి చిక్కగా అయితే అస్సలు ఇవ్వద్దండి. చూసారు కదా, ఇలాగా ఇలా ఇచ్చుకోవటం వల్ల మొక్కలకి చాలా అంటే చాలా మంచిదండి, చాలా బలంగా వస్తాయి మొక్కలు అయితేనే. నేను ఇప్పుడు ఇది మార్నింగే కానీ అలాగే ఈవినింగ్ టైంలో కానీ ఇచ్చుకోవాలండి. నేను చెప్తాను కదా, ఇక్కడ పక్కన పైప్ లైన్ తవ్వుతున్నారని, అందుకని నేను మార్నింగే ఇచ్చేస్తున్నాను. అసలు 6 అయిందండి టైము.
ఇదిగోండి ఇలాగా ప్రతి మొక్కకి అంటే మన మొక్క చమాయింపుని బట్టి చూసుకుని ఇలాగా ఇచ్చుకుంటే ఇవి ఇచ్చిన తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయనేది కూడా చూపిస్తాను. అయితే మనకి వర్షాకాలం గొంగల్లో కూడా పడతాయండి. ఇలా చూసారా దీన్ని, ఇది జినియా ఫ్లవర్ చెట్టు అనమాట. దీన్ని కూడా ఇలాగా చిన్న చిన్న గొంగళ్ళు అయితే పడతాయి. అలాంటప్పుడు ఇది కూడా మనం చక్కగా స్ప్రే చేసుకోవచ్చు అంటే రెండు రకాలుగా కూడా వాడచ్చు. దీన్ని మొక్కల పైన స్ప్రే చేసుకోవచ్చు, ఇలాగ మొక్కల మొదలు కూడా ఇచ్చేసుకోవచ్చు అనమాట. ఇవ్వండి చాలా బలం మొక్కలకి. ఇలా నేను ప్రతి మొక్కకి కుండి సమాయింపుని బట్టి ఇలా ఇచ్చేస్తానండి. అయితే చిన్న చిన్న పురుగులు కూడా పోతాయి ఈ స్మెల్కి అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇటు సైడ్ నుంచి కూడా ఇలా ఇచ్చేస్తున్నాను. ఇలా అన్నాటికి ఇలా మొక్కలు అన్నాటికి చూపించాలంటే చాలా టైం పట్టేస్తుంది. నాకు ఇంకా చాలా బకెట్లు అయితే కలుపుకుని మొత్తం ఈ అన్నాటికి కూడా ఇలా ఇచ్చేస్తానండి. చాలా బలంగా వస్తాయి ఇప్పుడు అయితే మొక్కలు అయితే మన మొక్కలు. ఇది వాటర్ ఇచ్చిన తర్వాత నేను మరలా మీకు చూపిస్తాను కదా ఎలా ఉన్నవి ఏంటనేది. ఓకేనా, మొత్తం వాటర్ అంతా ఇచ్చేసుకుంటానండి. ఇచ్చేసిన తర్వాత మీకు హార్వెస్ట్ అయితే ఉన్నదని చెప్పాను కదా, ఇంకా అక్కడక్కడ వంకాయలు కూడా ఉన్నాయి. నేను ఈవినింగే వంకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను, అంటే వీడియోస్ తీయకుండానే కర్రీకి అయితే తీసుకున్నానండి. అలానే బీరకాయలు కూడా ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తాను బీరకాయలు ఎక్కడ ఉన్నాయి అనేది. ఇదిగోండి ఇక్కడ ఒక బీరకాయ అయితే ఉన్నది కదా, ఇది టబ్లో ఉన్నది కదా, 50 రూపీస్ బ్లాక్ టబ్ ఇది. ఇదిగోండి ఇదొకటి అయితే మనకి హార్వెస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా పిందెలు అయితే అలా ఉన్నాయండి. మరలా ఇది కూడా ఇదొకటి, ఇంకా ఇటు సైడ్ అయితే ఉన్నదండి. ఇక్కడ చూసారా ఇలా పిందెలు అయితే చక్కగా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇది కూడా రెడీ అయిపోయింది మనకి. మళ్ళీ కిచెన్ స్లాబ్ మీద అయితే ఒక బీరకాయ అయితే ఉన్నది. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక బీరకాయ అయితే ఉన్నదండి. ఇక్కడ కూడా పిందెలు అయితే వస్తున్నాయి చూసారా. నేను ఇది చూసుకోలేదు, ఇది ఇలా చుట్టుకుపోయిందండి ఇది. అయితే ఈ వాటర్ మొక్కల మీద కూడా చల్లండి. చిన్న చిన్న పురుగులు బీరపాదుల మీద పురుగులు వస్తున్నాయి కదా, హోల్స్ పెట్టేసి పురుగులు, అవి కూడా పోతాయి. అలా కూడా మనం చక్కగా వాడుకోవచ్చు, రెండు రకాలుగా కూడా వేసుకోవచ్చు అండి. అలాగే కరివేపాకు మొక్క కూడా మొదట్లో వేసుకుంటే చాలా మంచిది. అది ఇది అని ఏం లేదండి, మొత్తం అన్ని మొక్కలకి నేను ఇచ్చేస్తాను. ఇప్పుడు ఇచ్చేసి లాస్ట్లో ఇంకా ఈ హార్వెస్ట్ అయితే ఉంది కదా చూపిస్తాను.
ఇదిగోండి, ఫస్ట్ అయితే ఇక్కడ నేను వంకాయలు కొన్ని విత్తనాలకైతే అయితే వదిలేసాను. ఈ ఎగ్ వైట్ అయితే చాలా బాగుంది కదా, నేను ఇది ఇంకా వదిలేసానండి విత్తనాలకి. ఇక్కడ ఒకటి, అక్కడ ఒక కాయ కూడా వదిలేసాను. అలానే ఇదిగోండి గ్రీన్ ఉన్నాయి కదా పొడవు ఇది, ఇవైతే హార్వెస్ట్ చేసేస్తాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూసారా, ఇలా ఇలా చాలా ఉన్నాయి, తీసేస్తున్నాను ఇప్పుడు కొద్ది. ఇదిగోండి ఇక్కడ కూడా ఎగ్ వైట్, ఇక్కడ కూడా గ్రీన్ చూసారా లాంగ్. ఇదిగోండి ఇది హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడ కూడా ఎగ్ వైట్ అంటే ఫోను పట్టుకుని నేను తీట కాస్త వీలవట్లేదు. ఇలా పండాకులు మాత్రం ఖచ్చితంగా తీసేసుకోవాలండి, మన మొక్కలకి అయినా కానీ తీసేసుకోవాలి. పండాకులు తీసేసుకుంటేనే చక్కగా మరి మొక్కలు బాగుంటాయి. ఇంకొండి ఇక్కడ కూడా రెండు ఇవి గ్రీన్ అండి, ఈ రెండు కూడా హార్వెస్ట్ చేసేస్తాను. నేను ఇంకా కత్తిరి తీసుకొచ్చి మొత్తం అన్ని హార్వెస్ట్ చేసి చూపిస్తానండి. నాకు అవ్వట్లేదు, మరి నేను ఎటువంటి స్టాండ్ లేకోకుండా ఎవరి సహాయం లేకోకుండా వీడియోస్ తీసుకుంటాను కదా, దాని గురించి మీకు ఇలా చూపిస్తూ వీడియోస్లో కుదరట్లేదు అనమాట. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఇలా బాగున్నాయి వంకాయలు అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇక్కడైతే ఇది అది కూడా నేను విత్తనాలు వదిలేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఇదిగోండి ఇక్కడ చూసారా గుత్తులు చాలా బాగా వస్తున్నాయండి వంకాయలు అయితే సూపర్గా వస్తున్నాయి. అలానే పచ్చిమిర్చి కూడా ఒకసారి మనం ద్రావణం అయితే ఇవ్వాలండి, అంటే పొల్లటి మజ్జిగ అది. ఇదిగోండి ఇక్కడ చూసారా ఇలా మంచిగా ఉన్నాయి, సూపర్గా వస్తున్నాయి. రాత్రి అయితే నేను కర్రీకి సరిపడా అయితే హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కోసేసి బీరకాయలు కూడా హార్వెస్ట్ చేసేసి మీకు చూపిస్తానండి. ఇవి కూడా కొత్త మొక్కలు ఉన్నాయి కదా, మొన్న నాటుకున్నాయి అయితే ఇలా ఉన్నాయి చూసారా, చాలా బాగా వచ్చింది అనమాట. అయితే మన ములంకాయలు కూడా ఇవ్వండి, ములంకాయలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా 3 ఉన్నాయి, మరి ఇవి మరొక వీడియోలో హార్వెస్ట్ చేసుకుంటే మంచిది. మొన్న 2 కోసాను కదండి, కొద్ది లేతగానే ఉన్నాయనేసి ఇవి ఉంచేసాను. ఇంకా ఇంకొక వీడియోలో కోసుకుందాము. ఇదిగోండి ఎంత చిన్న కుండీలో చక్కగా వస్తున్నాయండి ములక్కాయలు అయితే. ఇంకా పీపులు చూసారా అక్కడ అలా ఉన్నాయి. ఓకేనా, ఇంకా వీడియో లెంగ్త్ అయిపోతుంది కదండి, నేను హార్వెస్ట్ అయితే చేసేస్తాను. ఇది మార్నింగ్ మార్నింగ్ తీస్తున్న వీడియో. మరి ఇప్పుడు ఫ్లవర్స్ చూసారా చాలా బాగున్నాయి కదా ఇవి. ఇంకోండి ఇవన్నీ జినియా ఫ్లవర్స్ చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ గొంగళ్ళు అయితే వచ్చాయండి, చిన్న చిన్న గొంగళ్ళు. నేను ఈ వాటర్ కూడా ఇట్ల మీద ఇలా చల్లుతాను. ఇంకా మొత్తం ఇవి హార్వెస్ట్ చేసేసుకుని వీడియో ఆఫ్ చేసిన తర్వాత చాలా పని ఉంటుంది. ఇవన్నీ చేసుకున్నప్పుడు కిందకైతే వెళ్తానండి. మొత్తం అన్నాటికి మొగ్గలు అయితే ఉన్నాయన్నమాట.
ఓకేనండి, నేను ఇక్కడ చూసారా మందారాలు మార్నింగ్ మార్నింగ్ కదా చాలా బాగా వచ్చినాయి. ఇక హార్వెస్ట్ అయితే చేసేసి మీకు హార్వెస్ట్లో ఏమేమి వచ్చినాయి అనేది చూపిస్తానండి. అయితే ఇక్కడ చూడండి, మనకి స్వీట్ లెమన్ కూడా చాలా బాగున్నాయి. చూడలేదు నేను అసలు, చాలా పండిపోయినాయి. ఓకేనండి, ఇవైతే రాలిపోతున్నాయండి. ఇవి మనకి స్టార్ ఫ్రూట్స్ ఇలా ముట్టుకుంటేనే రాలిపోతున్నాయి. మరి ఇది వాటర్ ఎక్కువ వేయాలో లేకపోతే వాటర్ తక్కువ అవ్వాలో నాకు అర్థం కావట్లేదు. ఇంకా అలా అనేసి నేను వదిలేస్తుంటే లాస్ట్కి ఎన్నో కొన్ని కాయలు అయితే మనకి మిగులుతున్నాయి అనమాట. పూత అయితే చాలా బాగుంది. ఒకసారి అక్కడ చూడండి, తుడిచిపెట్టాను నేను, అలా రాలిపోతున్నాయి అనమాట. మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి, వాటర్ తక్కువ వేయాలా ఎక్కువ వేయాలా అనేసి. ఇప్పుడు హార్వెస్ట్ అయితే చేసేస్తానండి. ఇవిగోండి ఇక్కడ చూసారా, ఇవైతే జంబో వంకాయలు చాలా బాగా వస్తున్నాయండి. ఇదిగోండి, ఇది ఇంకా చాలా లేతగా అయితే ఉన్నది. ఇది చాలా పాత చెట్టు అయినా కానీ నాకు ఒకసారిగా 2 3 ఒక 4 అలా కాయలు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, మరలా చిన్న చిన్న పీపులు అయితే ఉన్నాయండి. ఇది మరలా మనకి రెడీ అవుతాయి. అక్కడ ఒక పీపు ఉన్నది. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇలాగా మీకు చూపించాలనేసి ఇది డ్రమ్లో ఉన్నదండి. మామిడంటూ అలాగే ఇదిగోండి మిర్చి, ఈ 3 ఉన్నాయన్నమాట ఇందులో. చాలా బాగా వస్తుంది చెట్టు అయితే. నాకు తక్కువ అయినా కానీ మనకు 3 కాయలు అయితే చిన్న ఫ్యామిలీకి కర్రీ అయిపోతుంది అనమాట. బాగుంది కదండి. ఓకేనండి, హార్వెస్ట్ అయితే అయిపోయింది. ఇదిగోండి హార్వెస్ట్ అయితే నేను చేసినవి. బీరకాయలు చూసారా ఎంత మంచిగా అయితే వస్తున్నాయో. ఇదిగోండి ఒక 4 అయితే చక్కగా మరి మనం చిన్న పెట్టుకున్నవి చిన్న చిన్న కంటైనర్లో పెట్టుకుంటున్నాను. మరి ఎటువంటి ఫ్రిడ్జ్లు అటువంటి పెద్ద కంటైనర్లు అయితే లేవండి. నేను 100 రూపీస్ టబ్బులు, అలాగే థర్మకోల్ బాక్స్ ఒకటే ఉంది మన దగ్గర. వాటిలోను బకెట్లో కూడా పెడుతున్నాను 50 రూపీస్ టబ్బుల్లో కూడా. వాటిలోనే ఎంత మంచిగా వస్తున్నాయో చూడండి, సూపర్గా అయితే వస్తున్నాయి కదా. చాలా అంటే చాలా బాగా వస్తుందండి. అలాగే మనకి వంకాయలు చూసారా ఎన్ని రకాలైతే ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి ఎగ్ వైట్ ఒకటి, అలాగే గ్రీన్ ఒకటి, మళ్ళీ ఇదిగోండి జంబో వంకాయలు పెద్ద సైజు, ఇంకా పెద్దవి అవుతున్నాయండి ఇవి. అలానే ఈ నార్మల్ ఒకటి, చార్ల వంకాయలు, ఒక 5 రకాలు అయితే మన దగ్గర వంకాయలు అయితే ఉన్నాయండి. సూపర్గా నేను నైట్ కోసేసినా కానీ మరలా ఇన్ని అయితే వచ్చినాయి. ఇంకా చూసారా, ఇంకా పీపులు అక్కడక్కడ చాలా ఉన్నాయన్నమాట. ఇదేనండి మరి ఈరోజు వీడియో అయితేని. నేను ఈ 2 రకాల లిక్విడ్లు ఎలా తయారు చేసుకుని మొక్కలకు ఎలా ఇచ్చాను మీరు చూసారు కదా. తప్పనిసరిగా అలాగే ఇచ్చుకోండి. ఇప్పుడు ఈ వర్షాలకి చిన్న చిన్న పురుగులు అలాగే గొంగళ్ళు కూడా వస్తాయండి. ఆ గొంగళ్ళు కూడా మనకి ఈ స్మెల్కి పోతాయి అన్నమాట. మొక్కలపై ఇలాగా వాటర్ అలా జల్లితే ఆ వాటిపై ఉన్న చిన్న చిన్న పురుగులు పోతాయి. ఆ రెండు కలిపించుకోండి, మొక్కలు ఇంకా బలంగా చాలా హెల్తీగా పచ్చగా ఉంటాయి అన్నమాట. ఓకేనండి. మరి ఈరోజు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, మరి subscribe చేసుకుని మా వీడియోకి లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మరలా కలుసుకుందాము. ఓకేనండి, బాయ్ అండి.